హలో, అరే రెడీరా, ఫైవ్ మినిట్స్లో వస్తాను.
ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు అక్క?
బాయ్ ఫ్రెండ్ రూమ్కే.
అదేంటక్క అంత సింపుల్గా చెప్తున్నావు?
మరి ఇంకెలా చెప్పాలి?
అంటే పెళ్ళికి ముందు బాయ్ ఫ్రెండ్ రూమ్కి వెళ్ళడం తప్పు కదా?
తప్ప <laughs> ఈ మాట నాతో అంటే అన్నావు గాని బయట ఎక్కడ అనకు, నవ్వుతారు.
ఇందులో నవ్వడానికి ఏముంది?
నీకెలా చెప్పాలి? నీ ఏజ్ ఎంత?
ట్వంటీ.
నా ఏజ్ ట్వంటీ వన్. నీకు ఫీలింగ్స్ ఉంటాయి, నాకు ఫీలింగ్స్ ఉంటాయి. నువ్వు కంట్రోల్ చేసుకుంటున్నావు, నేను ఎంజాయ్ చేస్తున్నాను, అంతే.
సార్ మీది యూత్ సినిమా అంటున్నారు, మెసేజ్ ఏమైనా ఇస్తున్నారా సార్?
ఇస్తున్నాంగా, హెల్మెట్ కంపల్సరీ అని.
ఓకే సార్, మీ నెక్స్ట్ మూవీ అంటే చెప్తారా?
అడిగితే తంత, అదే టైటిల్.
చెప్పకపోతే చెప్పు తెగుద్ది. క్యాప్షనా సార్?
ఓ నీ అసలు.
సార్, మీ సినిమాలో ఏమైనా హీరో ఛాన్స్ ఉంటే?
హీరో తమ్ముడు, నేను ఇండస్ట్రీకి రాకముందు నా సినిమా టైటిల్ దేశం కోసం, వచ్చిన తర్వాత యూత్ కోసం. తీరా పోస్టర్ రిలీజ్ అయ్యే టైంకి రంజుగా ఉన్న రవి, కసిగా ఉన్న కావ్య. అది దీన్ని బట్టి నీకేమర్థమైంది? ఇండస్ట్రీలో మనం ఏమవుతామో మనం డిసైడ్ చేసుకోకూడదు, ఇండస్ట్రీయే డిసైడ్ చేస్తుంది.
తొక్కేస్తున్నారు మామ సినిమా ఇండస్ట్రీలో.
తమ్ముడు, సినిమా ఇండస్ట్రీ ఎవరిని తొక్కదు, మనల్ని మనమే తొక్కుకుంటాం. ఆవేశపడి డబ్బుకి, ఆశపడి అమ్మాయికి, అలవాటుపడి మందుకి.
నిన్ను ఇండస్ట్రీకి నేను పరిచయం చేస్తా తమ్ముడు, టచ్లో ఉండు, బ్రేక్ ఇస్తాలే.
Thank you sir.
సరే గాని ఒక పదేళ్ళుంటే చూడు, మళ్ళీ ఇస్తాలే.
ఓకే సార్, బ్రేక్ ఇస్తా అన్నారు,
డబ్బులు ఇస్తా అన్నావు,
కుదరలేదు.
నాకెవడు బ్రేక్ ఇస్తాడా అని వంద మందికి టచ్లో ఉన్నా. అయినా క్యాష్ లేదు, బ్యాక్గ్రౌండ్ లేదు, ఊరకనే ఇండస్ట్రీని దున్నేద్దామని.
హీరో కావాలంటే ఏం చేయాలి సార్?
ఏముందమ్మా, daily two hours acting, two hours dance, two hours fights, ఇలా కష్టపడాలమ్మా.
ఇలా కష్టపడితే హీరోగా కన్ఫామా?
కన్ఫర్మ్.
అయితే మీరు ఫిక్స్ అయిపోండి, మీకు హీరో దొరికేశాడు. కష్టపడటం మొదలైంది. రాత రాసిన దేవుడు వచ్చినా ఆపలేడు.
రా బావా రా, నువ్వు లేకపోతే పేకలో మొక్క లేదు, పెగ్గులో కిక్కు లేదు. రా బావా.
ఈరోజు శనివారం, రేపు ఆదివారం, సోమవారం ఉదయం నుండి కష్టపడటం మొదలు పెడితే కష్టం సిగ్గుపడాలబ్బా.
రేపు సోమవారం ఉదయాన్నే ఆరింటికి లేచి కష్టపడటం మొదలు పెట్టాలబ్బా. కాజల్ ఏంటది వదులు. ఛ, తొమ్మిదయింది. సోమవారం అంతా వేస్ట్ అయిపోయింది. మంగళవారం మంచి రోజు కాదు, బుధవారం బయటికి వెళ్ళాలి, గురువారం ఉదయాన్నే సాయిబాబా గుడికెళ్ళి కష్టపడటం మొదలు పెడితే కష్టం కుళ్ళుకొని తల దించుకోవాలబ్బా.
ఎరా గురువారం గుడికెళ్తా అన్నావు?
ఆవేశంలో అరవై అంటాంరా, పట్టించుకుంటే ఎలా? అయినా ఈ కష్టపడటం మరీ కష్టంగా ఉందిరా.
అబ్బో.
అరే నాన్నరా మాట్లాడు.
ఆ, ఆ, ఏముందిరా, తిన్నావా, ఏం చేస్తున్నావు, ఆరోగ్యం జాగ్రత్త, హ, రోజూ అడిగేదేగా.
హ్మ్. అబ్బాయి గురించి ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి.
వాడితో మాట్లాడి వారం రోజులయ్యింది, ఎలా ఉన్నాడో ఏమో.
మన అబ్బాయికి ఉద్యోగం వస్తే మన కష్టాలన్నీ తీరతాయి. రోజురోజుకి ఆ వడ్డీల సుబ్బారావు ఒత్తిడి ఎక్కువైపోతుంది.
ఉద్యోగం రాకపోతే వాడైనా ఏం చేస్తాడులేవే.
సోనియా, రే నేను డ్రాప్ రా. Thanks అండి కాల్ చేసినందుకు.
Welcome.
ఏం చేస్తున్నారు? తిన్నారా? ఆరోగ్యం జాగ్రత్త. మీతో ఇలాగే రోజంతా మాట్లాడాలనిపిస్తుంది.
అబచా, ఇంకేమనిపిస్తుంది?
మిమ్మల్ని ఒకసారి కలవాలనిపిస్తుంది.
ఆ కలుద్దాం.
అమ్మా ఆగండమ్మా, పది రూపాయలుంటే ఇవ్వండి, ఆకలేస్తుంది. తిని రెండు రోజులైంది, ఏమైనా తింటాను.
లేదు పోమ్మా.
అమ్మా పుణ్యం ఉంటుందమ్మా, చల్లగా ఉండమ్మా.
ఇప్పుడు నువ్వు పది రూపాయలు ఇవ్వగానే ఆమె ఏమైనా తింటదా? తిందు, అలాగే అడుక్కుంటానే ఉంటుంది. ఎందుకు ఆమెను ఎంకరేజ్ చేస్తావు? చదువుకున్నావు, జాబ్ చేస్తున్నావు, ఆ మాత్రం ఆలోచించవా?
<laughs> సరే పద.
చికెన్ టేస్ట్ బాగుంది కదా?
చాలా బాగుంది.
హే నేనున్నా కదా హీరోని.
అరవై ఏళ్ళ అవ్వకి పది రూపాయలు ఇవ్వటానికి అంతలా ఆలోచించావే, మరి ఇరవై ఏళ్ళ అమ్మాయి కోసం ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నావు? అప్పుడు గుర్తు రాలేదా ఆ చదువులు కాబోయే హీరోకి?
అంటే అవ్వా డబ్బులు
అవ్వా ఆ డబ్బులు
పారేసుకుంటుందేమోనని.
ఏం తీసుకుంటావు?
మీ ఇష్టమండి.
పర్వాలేదు, నీకు నచ్చింది ఆర్డర్ చేయి.
హ్మ్. రెండు వెజ్ బిర్యానీ.
వెజ్జా? Two chicken biryani, two Thums Up, ఓకేనా?
ఆహ్, ఆహ్, ఆహ్,
ఓకేలే.
హ్మ్. హ్మ్. మీ ఇష్టమే నా ఇష్టమండి.
ఇప్పటిదాకా ఎంతమంది అమ్మాయిలు కలిసావిలా?
అబ్బే! అదేం లేదండి. ఫస్ట్ మీరేనండి.
అవునా?
హ్మ్. హ్మ్.
ఎందుకలా?
అది హ్మ్. ఆహ్,
ఎవరు నచ్చలేదా?
హుహు.
మరి నేను నచ్చానా?
హ్మ్.
బీరేస్తావా?
హ్మ్. ఆ! No. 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 No.
Cigarette?
ఛీ! ఛీ!
అప్పుడప్పుడు బీర్ పర్వాలేదు, సిగరెట్ తాగొద్దు, అబద్ధాలు చెప్పొద్దు, నేను ఫోన్ చేసినప్పుడు కట్ చేయొద్దు.
హ్మ్. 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 మీరు ఎలా చెప్తే అలా.
నన్నేమైనా అడగాలనుకుంటున్నావా?
హ్మ్. నేను నేను మీకు నచ్చానా?
ఆలోచించి చెప్తా.
సరే.
వివేక్, ప్లేస్ డిఫరెంట్గా ఉంది. నీకిష్టమైన బ్లాక్ డ్రెస్లో రమ్మన్నావు, ఏంటి మ్యాటర్?
వెన్నెల, డేటింగ్ అనుకున్నాం. ఇది లేకపోయినా ఫస్ట్ కిస్ అయినా.
ఫస్ట్ కిస్సా?
ఉమ్.
నాకు ఓకే.
ఉమ్? ఉమ్? నువ్వు ఆ మాత్రం కోఆపరేట్ చేయాలి కానీ ఫస్ట్ నువ్వు కిస్ చేయి, తర్వాత నేను, ఓకేనా?
ఓకే, కళ్ళు మూసుకో. ఇప్పుడు నువ్వే.
నీకు ఫస్ట్ కిస్ మీనింగ్ తెలుసా?
తెలియదు.
ఫస్ట్ కిస్ ఒక అమ్మాయి బుగ్గ మీద కిస్ పెడితే అతను చాలా ఇష్టం ఉన్నట్టు. అదే తన లిప్స్ మీద కిస్ పెడితే ఫిజికల్ అట్రాక్షన్. అదే తన నుదుటి మీద కిస్ పెడితే తనతో లైఫ్ లాంగ్ తోడుంటానని కోరుకున్నట్టు.
ఏంటి అంత మీనింగ్ ఉందా?
ఇప్పుడు నువ్వు కిస్ చెయ్యి.
హ్మ్.
అదే తన నుదుటి మీద కిస్ పెడితే తనతో లైఫ్ లాంగ్ తోడుంటానని కోరుకున్నట్టు. అదే తన నుదుటి మీద కిస్ పెడితే తనతో లైఫ్ లాంగ్ తోడుంటానని కోరుకున్నట్టు. అదే తన నుదుటి మీద కిస్ పెడితే తనతో లైఫ్ లాంగ్ తోడుంటానని కోరుకున్నట్టు.
హే, నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేసావు. ఆ, ఇప్పుడు కాదు, నెక్స్ట్ టైం.
ఆ మూడు పదాలు నేను.
నేనుండను.